మనసును దహించి వేస్తున్నటువంటి సంఘటన ఒకటి చెప్తాను. దయచేసి అందరికీ నేను కోరుకునే విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఒక కల్పవృక్షాన్ని ఇచ్చాను, ఆ కల్పవృక్షాన్ని మీరు ఆస్వాదించండి, తీసుకుపోండి. ఈ ముళ్ళ చెట్టు గురించి ఆశపడి రావద్దు ప్లీజ్. ఇంకా మంచి చెప్పాలంటే మీకు ఒక సుధాసాగరాన్ని ఇచ్చాను, అమృత సరస్సును ఇచ్చాను. ఆ అమృత సరస్సులో పావనమై వెళ్ళిపోండి. ఈ మురికి కాలువ గురించి రావద్దు, దండం పెడతా. ఎప్పుడు రూమ్లో కూర్చొని కూర్చొని నడుములు కుట్టుపడతాయని ఘాట్ల తిరలాడదామని రానికి కూడా నాకు అవకాశం లేకుండా అయిపోయింది. మెడికల్ సైన్స్ ప్రకారంగా ఒక వ్యక్తి రోజుకి సుమారుగా తక్కువలో తక్కువ రెండు వందల అడుగులు నడవాలి, రెండు వందల అడుగులు వేయలే. ఒక ఇరవై అడుగుల నేతమని బయటకు వస్తే కూడా నన్ను రాకుండా చేస్తున్నారు. నేను ఏమైపోవాలి? నా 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 బాధలు ఎవరు చెప్పాలి? నా సిన్నెలు కుట్టుపడతాయి, నా ఈపులు కుట్టుపడతాయి, నేను బయటకు కూడా రాలేని పరిస్థితి అయిపోయింది నాకు. మొన్న లాస్ట్ రోజు అమ్మవారి వేషాలు వేసుకొని ఆట ఆడుతున్నారా? ఎప్పుడు ధ్యానంలో భగవతి ఆనంద నృత్యం చూశాను, లైవ్లో అమ్మవారిలాగా నాట్యం ఆడుతున్నారని సూతమని వస్తే చూడని భాగ్యం నాకు. బయటకు వచ్చి అమ్మవారిలాగా ఆడుతున్నారు సూతమని ఆనందంతో సూతమని ఈ పాపిష్టి కళ్ళతో ఇట్లా సూతమని వస్తే చూడనీయకుండా చేస్తున్నారు, వచ్చి మీన పడిపోతున్నారు. దయచేసి మమ్మల్ని భంగపాటు చేయకండి, మమ్మల్ని భంగపరచకండి, మమ్మల్ని జడపగొట్టకండి. మీకు భక్తి ఉంటే దండం పెట్టుకోండి, దూరం నుంచి చూసి దండం పెట్టుకోండి, దూరం చూసి దండం పెట్టుకోండి, దూరం చూసి మీరు ఆనందపడండి, ఏదైనా మొక్కుకోండి. దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి ఇంకొక విచిత్రం చెప్పనా, అమ్మవారు కూర్చున్న మూడవ రోజు నేను కింద పడుతుంటే వచ్చింది వచ్చి కాళ్ళ మీద పడిపోయిండు ఒక ఆయన. నేనేమో ఒక ఫ్లోలో నడుచుకుంటూ పోతున్నా, నా కాన్సన్ట్రేషన్లో నేనున్నా. వచ్చింది వచ్చి సడన్గా కాళ్ళకు బ్రేకప్ వేస్తే ముగ్గి మూడు దొరకలు పడుతుంటే మూతి పండ్లను రాలుతుండే, నేను తొర్రోని అయిపోతుంటి. తొర్రోడు మంత్రసిద్ధికి పనికిరాడు కదా, నీ ఒక్కడో నా పండ్లు ఇరగొడితివి, కోట్ల మందికి నేను తపస్సు చేయాల్సింది పోయి నీ ఒక్కంతోనో ముక్కబోతి అయిపోయినా. ఎంత పాపం, ఎంత పాపం అది. అందుకే ప్రతి ఒక్కరికి ఈ క్షేత్రం పరమ పావనమైంది. ఈ క్షేత్రానికి వచ్చి మీరు జపమే చేసుకుంటారా, తపమే చేసుకుంటారా, హోమమే చేసుకుంటారా, పూజనే చేసుకుంటారా, అర్చన చేసుకుంటారా, అభిషేకం చేసుకుంటారా, ఈడ ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండి అమ్మ పాదాలు అక్కడ ఉండిపోతారా, అది మీ ఇష్టం. అలా రావాలని నేను కోరుకుంటున్నాను. కానీ నేనే అందరినీ పావనం చేయలే, నేనే అందరికీ పేయి కడగలే, స్నానం చేయించాలి, అందరికి బట్టలు వేయలే, అందరికి బొట్టు పెట్టాలంటే ముప్పై దినాలు ఉండేటోని మూడు దినాలకి గంట కొట్టేస్తే ఇక అంతే కదా. నేను లోకానికి కొన్ని ఇవ్వాలని వచ్చాను, నన్ను ఇవ్వనివ్వండి. ఇంకా నేను చాలా చేయాల్సి ఉంది, నేను చాలా చేయాల్సి ఉంది. తప్పుదోవలో ప్రయాణిస్తున్నటువంటి యూత్నంతా క్రమబద్ధీకరించాల్సింది నా లక్ష్యం. దాన్ని చేయనివ్వండి, నన్ను చేయనివ్వండి. ఒక అద్భుతమైన దేవాలయాన్ని కట్టి లోకానికి ధారదత్తం చేయాలనుకుంటున్నాను హిందూయిజానికి, అది చేయనివ్వండి. ఇప్పుడే నాకు అంతా ఏదో చేసేస్తున్నారు మీరందరూ, చేతబడి చేతబడి చేసినట్టు చేస్తున్నారు మొత్తం. అందుకే మా నిగ్రహాన్ని భంగపాటు చేయకండి, మా కాన్సన్ట్రేషన్ని దెబ్బతీయకండి, మమ్మల్ని వదిలేసేయండి. మీకు అమ్మ ఉంది, మీకు ఒక క్షేత్రం ఉంది, ఈడ కూడా ఏదైనా ప్రత్యేకత ఉందంటేనే రారి, లేకపోతే రావద్దు. ఎందుకు ఇంత దూరం రావడం పాడు? ఏదో ప్రత్యేకత ఉంది, ఏదో స్పెషల్ ఉంది, చూద్దాము, వెళ్దాము, ఆస్వాదిద్దాము అనుకుంటే రారి, లేకపోతే రావద్దు. మరీ బానిసత్వం ఎందుకు? మీకు దగ్గర పుణ్యక్షేత్రాలు ఉంటే అక్కనే మీరు దేవుళ్ళకు చక్కగా పూజలు చేసుకోండి, మీ ఇంట్లో చేసుకోండి. ఇంత దూరం ఎందుకు రావడం? అంతే కదా. కానీ పరాశ్రీ స్వామి గారితో ఏదో తీసుకుందామని మాత్రం అనుకొని రావద్దు. ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, ప్రధానమంత్రి ముందల అటెండర్ పప్పులు ఉడకవు. ఇక్కడ సత్యం ఉంది, ప్రత్యక్ష సత్యం ఉన్నది. ఆ సత్యం ముందల నేనేం పని చేయలేను, నానేం చేయడానికి రాదు. నేను దేవుణ్ణి అనుగ్రహిస్తాను అనుకున్నాను అనుకో, నేను పోతా ఫస్ట్ పాతాలను తొక్కేస్తుంది అమ్మవారే, తొక్కేస్తుంది. ఏమ్రా నేనున్నగా నువ్వెవడరో వరాలు ఏ నీకు అంటది. అమ్మవారు లేదనుకుంటే అప్పుడు నేను కట్టండి నాకు గుడులు, ఇవ్వండి నాకు హారతులు, వేయండి నాకు వైజయంతి మాలలు, పెట్టండి కాసుల హారం, బంగారు కిరీటం పెట్టండి. అర్థం కాలేదా? అయిందా? అయ్యింది. దయచేసి అమ్మని చూడడానికి, క్షేత్రాన్ని చూడడానికి, క్షేత్రాన్ని చూసి పావనం కావడానికి రావాలని కోరుకుంటున్నాను. శుభమస్తు. ఇంకొకటి, చక్కగా నేను రూమ్లో కూర్చొని జపం చేస్తుంటే వచ్చి డోర్ కొడుతున్నారు.
రా బయటికి రా.
మొన్న నవరాత్రుల ఇంకొక విచిత్రం చెప్పనా, నేను కూర్మాసనం వేసుకొని ప్రోక్షణ చేసుకుంటే ఒక ఆయన డైరెక్ట్ రూమ్లోకి వచ్చేసాడు.
అదైతే
ఇంకొక విచిత్రం చెప్పనా, మారుతే అప్పుడే నాకు కొంచెం ఉప్మా తీసుకొచ్చి నువ్వు టిఫిన్ ఇట్లా ఉప్మా ఇట్లా నోట్లో పెట్టుకుని ఒక ఆమె డైరెక్ట్ లోపలికి వచ్చేసింది. చూడండి, ఏం చేయాలి ఇప్పుడు? అవసరమా? మీకు భక్తి ఉంది, గురువు గారితో అనుగ్రహం పొందాలి, గురువు గారిని చూడాలనే భక్తి ఉంది. మీ భక్తి దేనికి దారి తీస్తుంది అది కూడా చూసుకోండి.
కోపానికి దారి.
అనుగ్రహానికి బదులు ఆగ్రహం.
వెనకతలకి ఈశ్వరుడు ఏం చేశాడంటే అందమైన ఒక పండ్ల చెట్టుని వంద వసంతాల వరకు బ్రతకమని ఆయుష్ ఇచ్చి పంపాడు. వంద సంవత్సరాలు నువ్వు బతుకు, నీ కాసే పండు పది మందికి, ఆ పండు తిన్నోడు పావనమయ్యేటట్టుగా వరం ఇచ్చాడు. ఆ చెట్టు ఒక గంధర్వుడు వరం కోరితే ఇచ్చాడు శివుడు. ఏదో ఒక అనువైన ప్రదేశంలో చెట్టు మొలిసింది, పండ్లు కాశాయి. వంద సంవత్సరాలు బ్రతకాల్సిన పండ్ల చెట్టుని ఒకే రోజు అందరూ ఊపి ఊపి ఇరగొట్టేశారు. పాయ్ అట్లా కావద్దండి, నా బాధ అంతా గదే. అర్థమైందా? శుభం, స్వస్తి, ఆశీర్వాదం.